2019 ఎన్నికల తర్వాత వైసీపీ దేశంలోనే అత్యంత బలమైన ప్రాంతీయ పార్టీగా మారింది. వైసీపీ అధినేత జగన్ దేశంలోనే మోస్ట్ పవర్ఫుల్ నాయకుడిగా గుర్తింపు పొందారు. మరో 3 దశాబ్దాల పాటు తిరుగులేని శక్తిగా వైసీపీ అవతరిస్తుందని జగన్ బలంగా నమ్మారు. కానీ ఆ నమ్మకాన్ని ఒకే ఒక ఎన్నిక చిదిమేసింది. 151 స్థానాల్లో గెలిచిన వైసీపీ 11 స్థానాలకు పడిపోయింది. అయితే జగన్ ధైర్యాన్ని కూడా తీసుకుని జనాల్లోకి వచ్చేందుకు సిద్ధపడుతున్నారు. కానీ భయంతో కొందరు అధికారాన్ని వెతుక్కుని మరికొందరు పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. అయితే ఓటమి ఎదురైన పార్టీకి రాజీనామాలు అనేవి సర్వసాధారణం. కానీ వైసీపీ విషయంలో అలా కాదు. జగన్ ద్వారా ఎదిగిన నేతలంతా పార్టీకి గుడ్ బై చెప్తుండడం మాత్రం ఆవేదన కలిగిస్తోంది. సరిగ్గా జగన్ విదేశాల్లో ఉండగా పార్టీలో నెంబర్ 2గా ఉన్న vijayasai reddy రాజీనామా చేయడం మాత్రం ముమ్మాటికి ఆందోళన కలిగిస్తోంది. వైసీపీ ద్వారా 151 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. దాదాపు ఒక 40 మంది ఎమ్మెల్సీలయ్యారు. మరో 40 మంది ఎంపీలయ్యారు. మంత్రివర్గంలో 2 విడతలు కలిపి 45 మంది అమాత్య పదవులు పొందారు. కానీ ఇప్పుడు ఒక్కరు కూడా కనిపించడం లేదు. పదవులు అనుభవించిన సీనియర్లు పక్కకు తప్పుకుంటున్నారు. జూనియర్లు పట్టకుండా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. ఇటువంటి సమయంలో జగన్ వెంట ఉండి మేమున్నామంటూ ధైర్యం చెప్పాల్సిన సన్నిహిత నేతలు సైతం పార్టీకి గుడ్ బై చెప్తుండడం ఆందోళన కలిగిస్తోంది. vijayasai reddy లాంటి నాయకుడు వైసీపీకి రాజీనామా చేస్తారని ఎవరైనా ఊహించారా? కనీసం ఆ ఆలోచన ఎవరికైనా వచ్చిందా? అసలది ఊహాజనిత ప్రశ్నగా ఉండేది. కానీ దాన్ని చేసి చూపించారు vijayasai reddy. పార్టీ స్థాపించిన రోజు నుంచి నిన్నటి వరకు జగన్ కు అన్ని సమయాల్లోనూ అండగా నిలిచారు. అయితే ఇది ఒక్క విజయసాయిరెడ్డితో ఆగుతుందా, అంతకు మించి వైసీపీని కబలిస్తుందా అన్నది ప్రస్తుతానికైతే ప్రశ్నగా మిగిలింది. 2024 ఎన్నిక వైసీపీని క్లోజ్ చేసే పరిస్థితికి రావడం దురదృష్టకరం. వైసీపీ ద్వారా ఎంతో మంది పదవులు పొందారు. ప్రకాశం జిల్లాకు చెందిన బాలినేని శ్రీనివాస్ రెడ్డికి రాజశేఖర్ రెడ్డి రాజకీయ భిక్ష పెట్టారు. యువజన కాంగ్రెస్ నేతగా ఉన్న ఆయన్ను ఎమ్మెల్యే సీటిచ్చి గెలిపించుకున్నారు. రెండోసారి గెలిచిన తర్వాత మంత్రి పదవిచ్చారు. జగన్ 3 సార్లు వైసీపీ తరపున సీటిచ్చారు. 2019లో గెలవడంతో మంత్రిని చేశారు. కానీ విస్తరణలో మంత్రి పదవిని తీసేశారన్న ఒకే ఒక్క కారణంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఈ ఎన్నికల్లో అయిష్టతగానే వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల అనంతరం జనసేనలో చేరిపోయారు. మరో మాజీ మంత్రి ఆళ్ల నాని సైతం జగన్ కు అత్యంత విధేయత కలిగిన నేత. 2019 ఎన్నికల్లో గెలిచేసరికి ఆళ్ల నానికి మంత్రి పదవితో పాటు డిప్యూటీ సీఎం హోదా కట్టబెట్టారు జగన్. ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయేసరికి ఆయన సైతం పార్టీకి గుడ్ బై చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ అయిన ధర్మాన ప్రసాదరావు మంత్రివర్గ విస్తరణలు చోటు కల్పించారు. 3 ఏళ్ల పాటు ఆయన రెవెన్యూ శాఖ మంత్రిగా కొనసాగారు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయేసరికి రాజకీయంగా సైలెంట్ అయ్యారు. వైసీపీ హయాంలో రాయలసీమనే ఏలారు సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. జగన్ ఆయనకు రాయలసీమ రాసిచ్చారన్న రీతిలో తన ఆధిపత్యాన్ని ప్రదర్శించేవారు. వైసీపీ ఓటమితో ఆయన సైతం సైలెంట్ అయ్యారు. ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి సైతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.
తెలుగుదేశం పార్టీలో ఉన్న అవంతి శ్రీనివాసరావును పిలిచి భీమిలి టికెట్ ఇచ్చారు జగన్. గెలిచిన వెంటనే కేబినెట్ లో చోటిచ్చారు. కీలక పోర్ట్ఫోలియో ఇచ్చారు. కానీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయేసరికి పార్టీకి రాజీనామా చేశారు అవంతి. ఎంతో మంది నేతలు వైసీపీలోకి వచ్చి పదవులు పొందారు. కానీ ఎన్నికల్లో ఓడిపోయేసరికి తమ దారి తాము చూసుకుంటున్నారు. సామినేని ఉదయభాను, కిలారు రోసయ్య, గ్రంథి శ్రీనివాస్ వంటి వారు మారుమాట చెప్పకుండా పార్టీ నుంచి బయటకెళ్లిపోయారు. కనీసం ఓడిపోయి 6 నెలలు కూడా కాలేదు, అధికార పార్టీల వైపు మొగ్గు చూపారు. రాజ్యసభ పదవులు అంటే ఆషామాషి కాదు. అటువంటిది ముగ్గురు రాజ్యసభ సభ్యులు వైసీపీని వీడారు. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్యలు రాజ్యసభ సభ్యత్వాలతో పాటు వైసీపీకి కూడా రాజీనామా చేశారు. తెలంగాణ బీసీ నేతగా ఉన్న కృష్ణయ్యను పిలిచి మరీ పదవిచ్చారు జగన్.